రాత్రికాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం తండ్రి. గడిచిన ఉదయకాల సమయం అంతా ప్రభువా నీ రెక్కల చాటున భద్రపరిచావు, అందును బట్టి నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువా తండ్రి. ఎటువంటి ఆపద కీడు సంభవించకుండా తండ్రి ఉదయకాల సమయంలో పనులన్నింటిలో నీ తోడు ఉంచావు, నీకు వందనాలు ప్రభువా. ముఖ్యంగా తండ్రి రాకపోకల్లో తోడుగా ఉన్న, ప్రయాణాల్లో తోడుగా ఉన్న యేసయ్యా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువా. గొప్ప దేవుడా, నీకు వందనాలు తండ్రి. ప్రతి విషయంలో నీవే సహాయం చేసావయ్యా, నీ స్తోత్రములు ప్రభువా. దేవా తండ్రి, పరిశుద్ధ దేవా తండ్రి, ప్రతి పనిలో తోడుగా ఉన్నావు, నీకు వందనాలు ప్రభువా. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు తండ్రి. దేవా తండ్రి, ఉదయకాల సమయంలో మేము చేసినటువంటి తప్పిదములను, పొరపాట్లను దయతో క్షమించమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీకు వందనాలు ప్రభువా. దేవా, అటువంటి తప్పులు తప్పిదములు మరలా చేయకుండా ఉండటానికి మీరే సహాయం చేయండి. నీవు నడిపించిన విధానాన్ని బట్టి నీకు వందనాలు, నీవు ఇచ్చిన జ్ఞానమును బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం యేసయ్యా, నీ స్తుతులు ప్రభువా. ఈ రాత్రికాల సమయంలో అలసిపోయిన మా శరీరాలకు మంచి నిద్రను అనుగ్రహించమని అడుగుతున్నాం, విశ్రాంతిని దయచేయమని అడుగుతా ఉన్నాం ప్రభువా. ఎన్నో ఆలోచనలు, ఎన్నో తలంపులతో మనస్సు వేగముగా పరిగెట్టుచుండగా ప్రభువా, ఈ రాత్రికాల సమయంలో మా ఆలోచనలకు కావలి ఉండమని అడుగుతా ఉన్నాం, మా ఉద్దేశములకు కావలి ఉండమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీకు వందనాలు. గొప్ప దేవుడా, నీ స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. దయగల దేవా, నీ స్తోత్రములు, కృపగల దేవా, నీ స్తోత్రములు, కనికరం గల దేవా, నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం ప్రభువా. ఈ రాత్రికాల సమయంలో తండ్రి పరిశుద్ధుడా, నీ కృప చూపించండి, మంచి నిద్రను మాకు అనుగ్రహించండి ప్రభువా. మా కుటుంబ సభ్యులను, మా ఇరుగు పొరుగు వారిని, మా బంధువులను ప్రభు క్షేమముగా ఉంచమని అడుగుతా ఉన్నాం. ఎటువంటి చెడు వార్తను దేవా తండ్రి, ఎటువంటి కీడు సంభవించకుండా నీ కాపుదలలో ఉంచమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీకు వందనాలు ప్రభువా. ఈ రాత్రికాల సమయంలో తండ్రి కుటుంబ సమస్యలు బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. సమాధానం లేక, నెమ్మది లేక, ప్రేమ లేక దేవా తండ్రి నలిగిపోతున్న దేవా తండ్రి కన్నీరు కారుస్తున్న ప్రతి ఒక్కరి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. కుటుంబంలో శాంతి సమాధానం ఇవ్వండి ప్రభా. కుటుంబంలో ప్రేమనివ్వండి, ఐక్యతనివ్వండి యేసయ్యా, నీకు వందనాలు. గొప్ప దేవుడా, నీ స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం యేసయ్యా. దేవా, నీ కృప చూపించండి అయ్యా, నీకు వందనాలు. కుటుంబ సభ్యుల మధ్య దేవాతని పరిశుద్ధ దేవాతని ప్రేమను విస్తరింప చేయమని అడుగుతా ఉన్నాను యేసు, నీకు వందనాలు ప్రభా. ఈ రాత్రికాల సమయం అంతా నీ కృపలో భద్రపరచండి. రాత్రికాల ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ముఖ్యంగా కుటుంబాల మధ్య ఐక్యతను దయచేయండి, కుటుంబంలో ప్రేమ దయచేయండి, కుటుంబంలో సమాధానము దయచేయండి దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం యేసు, నీకు వందనాలు ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని నీ కృపలో భద్రపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.